నమస్తే, welcome to ఇదండి సంగతి. నేను మురళి. ఇప్పటి వరకు ఉన్నట్లుగా రాబోయే రోజుల్లో ఉండదు. 4.0 మీరు చూడబోతున్నారు. ఇది తిరుమల పర్యటన సందర్భంగా ap cm చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు. అన్నట్లుగానే గతానికి భిన్నంగా సాగుతోంది ఆయన వ్యవహార శైలి. అధికారులతో ఆయన మాట తీరు, మంత్రివర్గం ఏర్పాటు, శాఖల కేటాయింపులు, టీడీపీ ఏపీ అధ్యక్షుడి నియామకంలో ఆయన చూపిన స్పీడు, ఇలా ఒకటేమిటి గతానికి భిన్నంగా ఆయన కొత్తగా కనిపిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే అవును, ఆయన మారారు అంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. ఇక త్వరలోనే పార్లమెంటు సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో లోక్సభ స్పీకర్ ఎవరన్నది ఆసక్తికరంగా మారింది. ఇలాంటి వేళ శివసేన నేత సంజయ్ రౌత్ చేసిన వ్యాఖ్యలతో రాజకీయాల్లో ఒక రకమైన అలజడి వాతావరణం నెలకొంది. మరోవైపు త్వరలోనే కేంద్ర కేబినెట్ ముందుకు రానున్న జమిలీ ఎన్నికల నివేదిక, ఇలాంటి అంశాలపై విశ్లేషణతో వచ్చింది ఇవాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. అవును, ఆయన మారారు నిజమే. గతంలో ఆయన నిర్ణయాలు, వ్యవహరించే తీరు ఒక రకంగా ఉండేది. ఇప్పుడు మరో రకంగా ఉండబోతోందని చెప్తున్నారు. చెప్పడమే కాదు, ఇప్పటికే చేసి చూపిస్తున్నారు కూడా. ఓ సీఎంగా, పార్టీ అధినేతగా గతానికి భిన్నంగా వ్యవహరిస్తూ పాలనపై, పార్టీపై సరికొత్త ముద్ర వేసేందుకు ప్రయత్నిస్తున్నారు చంద్రబాబు నాయుడు.
నారా చంద్రబాబు నాయుడు 4 దశాబ్దాలకు పైగా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నేత. 4 సార్లు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించిన నేతగా చంద్రబాబు నాయుడు పేరు తెచ్చుకున్నారు. తెలుగు రాష్ట్రాల రాజకీయాలపై తనదైన ముద్ర వేశారు. సుదీర్ఘ రాజకీయ అనుభవంలో ఇటీవలే నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు చంద్రబాబు. అయితే గతంతో పోలిస్తే ఆయన నిర్ణయాలు, వ్యవహరించే తీరు పూర్తిగా మారిపోయిందన్న వాదన బలంగా వినిపిస్తోంది. అందుకు పలు ఉదాహరణలు, కారణాలు చెబుతున్నారు పార్టీ నేతలు. నిజానికి గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా అవ్వకముందు, అయిన తర్వాత పరిస్థితులు పూర్తి భిన్నంగా ఉండేవి. సీఎంగా అవ్వకముందు పార్టీలో తనకు బాగా ఆప్తులైన వారితోనే ఎక్కువగా చర్చించేవారన్న పేరుంది చంద్రబాబుకి. జిల్లా పర్యటనలకు వెళ్లినప్పుడు తప్ప పెద్దగా దిగువ స్థాయి నేతలకు ఆయన ఎక్కువ సమయం కేటాయించేవారు కాదన్న విమర్శలున్నాయి. ఇక సీఎం అయిన తర్వాత పార్టీ గురించి పెద్దగా ఆలోచించకుండా పూర్తిగా అధికారులను నమ్మేవారన్న కామెంట్లు వినిపించాయి. ఇంకా చెప్పాలంటే అధికారంలోకొచ్చిన తర్వాత ఎక్కువగా ఆయన మంత్రులు, నేతల మాటలను పెద్దగా పట్టించుకునేవారు కాదని, కేవలం అధికారులు చెప్పినట్లే ఎక్కువగా వ్యవహరించేవారన్న విమర్శలు ఎదుర్కొన్నారు.
కానీ ఇదంతా గతం. ప్రస్తుతం నాలుగోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు ఆ ముద్రలన్నీ చెరిపేసుకున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇంకా చెప్పాలంటే కొత్త చంద్రబాబును అందరూ చూస్తున్నారని అంటున్నారు టీడీపీ నేతలు. ఇందుకు నిదర్శనమా అన్నట్లుగా పలు ఉదాహరణలను సైతం చూపిస్తున్నారు నేతలు. గతంలో మాదిరిగా పూర్తిగా అధికారులపైనే ఆధారపడకుండా మంత్రులు, ఇతర నేతలను సైతం మరింతగా ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయనున్నట్లు ఇప్పటికే క్లియర్గా చెప్పేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇక గత ప్రభుత్వంలో విపక్షంగా ఉన్న తమను ఎంతగానో ఇబ్బందులకు గురిచేసిన అధికారులను, అవినీతి పరులుగా ముద్రపడిన వారిని మంత్రులెవరూ తమ పేషీలో నియమించుకోవద్దంటూ మొదట్లోనే గట్టిగా సంకేతాలిచ్చారు. తద్వారా అధికార పార్టీకి కొమ్ము కాసేవారిని, కళంకితులను దరిచేరనివ్వం అనే సంకేతాలను గట్టిగా పంపించారు చంద్రబాబు. గతంలో అధికారుల విషయంలో కాస్త చూసీ చూడనట్లుగా వ్యవహరించారన్న పేరు తెచ్చుకున్న చంద్రబాబు ఈసారి మాత్రం అలాంటి మొహమాటాలకు ఏమాత్రం తావివ్వలేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అంతేకాదు, తిరుమల పర్యటనలోనూ ఇలాంటి విషయాలపైనే క్లియర్ కట్గా ప్రకటన చేశారు చంద్రబాబు. రాబోయే రోజుల్లో 4.0 చూస్తారని చెప్పి తన పాలన ఎలా ఉంటుందో చెప్పకనే చెప్పేశారన్న వాదన వినిపిస్తోంది.
తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రక్షాళన. ప్రసాదాలు, క్లీనింగ్, లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిలోదకాలు ఇచ్చేశారు. తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం. ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావ్యం కాదు. తెల్లవారుజామున 3 గంటలకు సుప్రభాత దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకు తెలియదు, పుస్తకాలను చదువుతాం, వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత. ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి మీకు కలుగుతుంది. నేను ఎన్నోసార్లు ఫీల్ అయ్యాను, ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నాను. అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు మర్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి. ఒకే స్లోగన్ ఉండాలి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద తప్ప, ఓం నమో వెంకటేశాయ తప్ప వేరే స్లోగనే ఉండకూడదు, వేరే వ్యక్తి జ్ఞాపకం రాకూడదు. ఆ ధైర్యంతోనే మొత్తం ప్రక్షాళన చేస్తాం. మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీటీడీని తీర్చిదిద్దామని తెలియజేసుకుంటూ.
కేవలం ఇవే కాదు, మంత్రివర్గ కూర్పులోనూ సరికొత్తగా వ్యవహరించారు చంద్రబాబు. గతంలో సీఎంగా ఉన్నప్పుడు తనతో ఉన్న వారిలో చాలా మందిని ఈసారి ఎలాంటి ఆలోచన లేకుండా తప్పించేశారు. ఓ అయ్యన్న పాత్రుడు, గంటా శ్రీనివాసరావు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కేఈ కుటుంబం ఇలా చెబుతూ వెళ్తే చాలామంది సీనియర్లకు ఈసారి మంత్రివర్గంలో చోటు కల్పించలేదు చంద్రబాబు.
వారి స్థానంలో పలువురు కొత్తవారికి చోటిచ్చారు చంద్రబాబు. ఇదే అత్యంత కీలకంగా అభివర్ణిస్తున్నారు టీడీపీ నేతలు. దీంతో ఆయా నేతలు సైతం పార్టీకి కట్టుబడి ఉండడం తప్ప చేసేదేమీ లేని పరిస్థితిని చంద్రబాబు కల్పించారన్నది తమ్ముళ్లు చెప్పే మాట.
ఇప్పుడు ఇంతమంది మెజార్టీ వచ్చినప్పుడు అందరికీ మంత్రి కావాలని ఆశ ఉంటుంది. ఉన్న 26 ఎంతమందికి ఇచ్చారు చంద్రబాబు నాయుడు? దాంట్లో who is the best అని చూస్తాం. తర్వాత సీనియరు జూనియర్ కలయిక కలగాల. ఎన్టీ రామారావు గారు నాకు మొట్టమొదటి మంత్రి ఇచ్చారు, మీకు తెలుసు కదా, 85లో. అప్పుడు నా వయసు 25 సంవత్సరాలు, 27 సంవత్సరాలు. మరి అప్పుడు నేను జూనియర్ కదా, అప్పుడు జూనియర్ కాబట్టి సీనియర్ అయ్యాను. ఈవేళ కొంతమంది జూనియర్లు రావాలా, వచ్చి వాళ్ళు ట్రైనింగ్ అవ్వాలా, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ రావాలా, రేపు మళ్ళీ రాబోయే రోజుల్లో పార్టీని నడిపించాలా. దాన్ని స్వాగతిస్తున్నా, మంచి పని అది.
కేవలం ఇదే కాదు, గతంలో పదవుల విషయంలో ఎంతో నాన్చివేత వైఖరి ప్రదర్శించే చంద్రబాబు ఈసారి మాత్రం చకచకా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందుకు నిదర్శనమే ఏపీ టీడీపీ అధ్యక్ష పదవికి కొత్తవారిని నియమించడం. టీడీపీ ఏపీ నూతన అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాసరావును నియమించారు టీడీపీ అధినేత. గాజువాక ఎమ్మెల్యేగా రాష్ట్రంలోనే అత్యంత మెజారిటీతో గెలిచిన పల్లా కుటుంబానికి టీడీపీతో 4 దశాబ్దాల అనుబంధం ఉంది. పైగా బీసీ సామాజిక వర్గానికి చెందిన ఈయనకు అధినాయకత్వం తగిన గుర్తింపునిచ్చిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అన్నింటికంటే ముఖ్యంగా ఇటీవలి వరకు ఈ పదవిలో ఉన్న అచ్చెన్నాయుడుకు మంత్రివర్గంలో చోటు దక్కడంతో ఆయన స్థానంలో శరవేగంగా పల్లాకు చోటివ్వడం ప్రముఖంగా ప్రస్తావిస్తున్నారు పార్టీ నేతలు. ఇలా ఒకదాని వెంట మరొకటిగా అన్ని అంశాలను పరిశీలిస్తే గతంతో పోలిస్తే చంద్రబాబు ఎంతగానో మారిపోయారు అంటున్నారు పార్టీ నేతలు, ఆయనకు బాగా తెలిసిన అధికారులు.
ఇది వాళ్టి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching Swatantra.